ప్రకాశం జిల్లా జాయింట్ కలెక్టర్గా శ్రీమతి కల్పనాకుమారి బాధ్యతలు చేపట్టడానికి ఒంగోలు చేరుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా రెవెన్యూ అధికారి చిన్నబాబులేసు, ఒంగోలు ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న, ఇతర రెవెన్యూ అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం వేద పండితులు పరిపూర్ణ కుంభంతో స్వాగతం పలకగా.
సుమంగళీర్యం వధోరిమాగం సమేత పశ్యత షణ్ణాభిద్రశ్యం వరుణ. శాంతి శాంతి. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః
స్వస్తినాగం స్వస్తనోభిః
దశేమ దేవాయ. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం.
స్వమాన కళ్యాణ.
శ్రీమన్నారాయణ ప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు. సుమంగళేర్యం వధూరిమాగం సమేత పశ్యతాః సౌభాగ్యమస్మై దాస్తం విపరేతనా.
దధ్యాధ్యాయ
నేను ప్రకాశం జిల్లాలో జాయింట్ కలెక్టర్గా బాధ్యత స్వీకరించాను. ప్రకాశం జిల్లాలో రావడం చాలా సంతోషం. ఇక్కడ చాలా ల్యాండ్ సంబంధించి, రెవెన్యూ సంబంధించి చాలా పెద్ద ఏరియా, చాలా ఇష్యూస్ కూడా ఉన్నాయి. సో ల్యాండ్ రెవెన్యూ సంబంధించి ఇష్యూస్ మీద నా ఫోకస్ ఎక్కువ ఉంటుంది. దాంతో పాటు ప్రభుత్వం ద్వారా జారీ చేసిన అన్ని రెవెన్యూ అంటే వెల్ఫేర్ స్కీమ్స్ మీద కూడా ఫోకస్ పెడతాను. ఆ తర్వాత ఇక్కడ ఉన్న అందరూ ఆఫీసర్స్, తర్వాత జనాలతో నాది ఇది రిక్వెస్ట్ ఏమైనా ఉంటే డైరెక్ట్గా నా దగ్గర నా ఆఫీస్కి వచ్చి నాతో అన్ని ఇష్యూస్ డిస్కస్ చేసుకోవచ్చు. నేను కూడా ఫీల్డ్కి వెళ్ళి ఎక్కువగా డైరెక్ట్గా జనాలతో మాట్లాడి, మన ఆఫీసర్స్తో డైరెక్ట్గా మాట్లాడి అన్ని ఇష్యూస్ని పరిష్కారం చేయడానికి ట్రై చేస్తాను. Thank you.